mirchi ధరల సంక్షోభంతో mirchi రైతులు నష్టపోవటమే కాకుండా ఆ ప్రభావం మిగిలిన పరిశ్రమల మీద కూడా పడతా ఉంది. దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైన వార్త ఈనాడులోను, ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రిక ఇండియన్ ఎక్స్ప్రెస్లోను సోమవారం వచ్చినాయి. ఈ రెండు వార్తలు ఇంచుమించు ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి కలిపి దానిలో ఉండే కంటెంట్ అంటే mirchi రైతుల నష్టాలు దానికి సంబంధించి కాకుండా ఈ ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ ఏంటో ఒకసారి చూద్దాం. కోల్డ్ స్టోరేజీల్లో ప్రస్తుతం నలభై శాతం మాత్రమే mirchi స్టాక్ ఉంది. దాదాపు ఇరవై లక్షల టిక్కీల mirchi ఇంకా కోల్డ్ స్టోరేజీల్లోనే గత సంవత్సరం నిల్వ చేసిన సరుకు ఇంకా ఉంది. దాని మీద రైతులు అప్పులు తీసుకొని ఉన్నారు. ఆ అప్పులు తీర్చడానికి ధర మార్కెట్లో పెరగలేదు, పెరగకపోగా ఇంకా దిగజారింది. దీంతో గతంలో బ్యాంకర్లు అప్పటి రేటు ఆధారంగా కనీసం ధర ఎంతకి పడిపోతుందనే అంచనాతోటి లోన్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ అంచనాకి మించి కూడా పడిపోవడంతో ప్రస్తుతం వాళ్ళు ఇచ్చిన అప్పులకి రైతులు తనఖా పెట్టిన mirchi నిల్వలు అమ్మితే సరిపోని పరిస్థితి ఇంచుమించు నెలకొంది. ఇటువంటి పరిస్థితుల్లో బ్యాంకర్లు తీవ్ర ఇబ్బందులు, ఒత్తిళ్లలో పడిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కోల్డ్ స్టోరేజ్ల మీద ఆ ప్రభావం తీవ్రంగా పడిపోతూ ఉంది. ఈ సంవత్సరం కొత్తగా స్టాక్ పెట్టిన రైతులకి mirchi మీద లోన్లు ఇవ్వటానికి బ్యాంకులు నిరాకరిస్తూ ఉన్నాయి. గత సంవత్సరం బాకీలే దిగబడిపోయి ఎలా రావాలా, ఎలా రాబట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో కొత్తగా రుణాలు ఇవ్వటానికి బ్యాంకులు ముందుకే రావటం లేదు. దీంతో కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ పెట్టుకునే వాళ్ళు బాగా తగ్గిపోయారు. అయిన కాడికి అమ్ముకుంటా ఉన్నారు మార్కెట్లో. గుంటూరు మార్కెట్లో దాదాపు వచ్చిన బస్తాలు వచ్చినట్టు అమ్ముడుపోతూ ఉన్నాయి. మార్కెట్లో ధరలు లేకపోవటం అటుంచి చాలామంది రైతుల్లో దాదాపు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్గా రైతులు మార్కెట్కి సరుకును తీసుకురారు. వ్యాపా వ్యాపారస్తులు లేదంటే దళారులు కొనుగోలు చేసి దాన్ని మార్కెట్లో పెడతా ఉంటారు. తేజ రకం mirchi వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లాలో తొమ్మిది వేలకు అడుగుతూ ఉన్నారు.
దానికి కోతకి గ్రేడ్ చేయటానికి టిక్కీలు తొక్కటానికి అయ్యే ఖర్చే ఇంచుమించు ఒక ఏడు వేలు దాకా ఉండిద్ది. అంటే ఒక రెండు వేలు అదనంగా ఇస్తున్నారన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళో అరో ధనికులు డబ్బుతోటి పెద్దగా ఇబ్బంది లేని వాళ్ళు ఒకసారి పెట్టుబడి పెట్టిన కోల్డ్ స్టోరేజీల్లో ఆ మిరప ఉన్నా కూడా మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ ఆ కోల్డ్ స్టోరేజీలకి ఇయ్యగల కెపాసిటీ ఉన్న రైతులు మాత్రమే ప్రస్తుతం కోల్డ్ స్టోరేజీని ఒకళ్ళు అర ఆశ్రయిస్తూ ఉన్నారు. దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు అయిన కాడికి తెగ నమ్ముకుంటా ఉన్నారు. ఎంత వచ్చింది ఎంత రాలేదు అనేది కాదు, ముందు కూలీ వాళ్ళకి డబ్బులు కట్టాలి కదా, గోతాలు టిక్కీలకి డబ్బులు ఏంది రావుగా. ఇటువంటి పీకల మీద ఖర్చుల కోసం ఇమీడియట్గా అమ్మేస్తూ ఉన్నారు. మంచి రేటు ఉంటే ఒక పది క్వింటాలు అమ్మేటప్పటికే దాదాపు ఒక రెండు లక్షల రూపాయలు వచ్చే పరిస్థితి అన్నమాట గత సంవత్సరం లాగా చూసుకుంటే. ప్రస్తుతం ధరలు కనీస స్థాయిలో ఉండటంతో ఎకరానికి వచ్చిన సరుకు మొత్తం అమ్ముకున్నా కూడా ఇంకా దాదాపు డెబ్బై ఎనభై వేలు చేతి పెట్టుబడే వస్తూ ఉంది గరిష్ట దిగుబడి వచ్చిన రైతులకు మాత్రమే. అదే పంట సరిగ్గా పండించలేని పరిస్థితుల్లో ఇంకా లక్షల్లోనే నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ల విషయానికే వద్దాం. కోల్డ్ స్టోరేజ్లు వచ్చేటప్పటికి ప్రస్తుతం నలభై పర్సెంట్ స్టాక్ తోటే రన్ అవుతూ ఉన్నాయి. దానికి కరెంటు బిల్లులు నలభై పర్సెంట్ స్టాక్ ఉండా హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ ఉన్నా కూడా ఇంచుమించు ఒకే రకంగా ఉంటుంది, పెద్ద తేడా రాదు. మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుందన్నమాట. కోల్డ్ స్టోరేజ్లకి బ్రేక్ ఈవెన్ పాయింట్ రావాలంటే కనీసం ఒక seventy five to eighty percent stock ఉండాల్సి వస్తుంది. దీంతో కోల్డ్ స్టోరేజీలు నష్టాలకే రన్ చేయాల్సి వస్తూ ఉంది. ఇది ఇలా ఉండగా అసలు కీలకమైన విషయం ఏంటంటే కోల్డ్ స్టోరేజ్లో సరుకు పెట్టిన రైతులు ముందుగా డబ్బులు కట్టరు. సరుకు అమ్ముడు పోయిన తర్వాత సరుకు కొనేటప్పుడు మాత్రమే డబ్బులు కడతా ఉంటారు. గత సంవత్సరం పెట్టిన స్టాకు అలాగే ఉంది, ఈ సంవత్సరం స్టాకు కొద్దిగా గొప్ప పెట్టారు కాబట్టి గత సంవత్సరం ఉంది ఈ సంవత్సరం ఉంది కలిపి ప్రధానంగా mirchi దాచిన కోల్డ్ స్టోరేజీల్లో వచ్చేటప్పటికి సరుకున్నా కూడా ఆ సరుకు కూడా డబ్బులు రావట్లేదు. దీంతో కరెంటు బిల్లులకు కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితి, కరెంటు బిల్లులకు కూడా ఎదురు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి అనమాట. దాంతో కోల్డ్ స్టోరేజీలు దివాలా ఎత్తే పరిస్థితులు తీవ్రంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమస్య ప్రధానంగా గుంటూరు హైవే ప్రాంతంలో దాదాపు ముప్పై నలభై కోల్డ్ స్టోరేజీలు ఉన్నాయి, వాటికి వర్తిస్తూ ఉంటుంది.